హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇదంతా మా ఇంటి చుట్టుపక్కల వాతావరణం చూడండి. చుట్టూ పొలాలు, పచ్చటి చెట్లు, చూడటానికి ఎంతో బాగుంది కదా. ఒకవైపునేమో అలా ఉంటుందండి, పచ్చటి చెట్లు పొలాలు ఉంటుంది. ఇంటికి ఇంకొక వైపున అన్నీ హౌసే ఉంటాయి. ఇదిగోండి మా ఇంటికి ఇంకొక వైపున ఇలా ఇల్లులు ఉంటాయి. ఇంక ఇలా ఉంటుంది చుట్టూ వాతావరణం అంతా. పల్లెటూరు అంటేనే పచ్చటి పొలాలు, స్వచ్ఛమైన గాలి, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండిద్ది కదండి. మా ఇంటి చుట్టుపక్కల కూడా అలానే ఉండిద్ది. ఇంకా ఆ అందాన్ని రెట్టింపు చేయటానికి మా ఇంటి పక్కనైతే కొన్ని మొక్కలు నాటుతున్నాము. ఈ మొక్కలు చూడండి, ఎంతెంత పెద్ద మొక్కలు. ఒక్కళ్ళు మొయ్యాలంటే చాలా కష్టంగా ఉంది. ఇద్దరు పట్టుకొని తీసుకొచ్చారు ఈ మొక్కలు. మొక్కలు నాటటానికి గుంతలు కూడా క్రెయిన్తో తీపిచ్చారండి. చాలా మొక్కలు నాటాం, 5-6 మొక్కలు నాటాం. 5-6 మొక్కలకి గుంతలు తీయాలంటే కష్టంగా ఉండిద్ది కదా, అందుకని క్రెయిన్ చేత తీపిచ్చాం. మొక్కలకున్న మట్టి చూడండి, ఈ ఎర్ర మట్టి ఎంత ఉందో, చాలా ఎక్కువగా ఉంది కదా. ఈ ఎర్ర మట్టి వల్ల మనం మొక్కలు ఇంకా ఎక్కడ నాటినా సరే మొక్కలు అనేవి బాగా బతుకుతాయి. ఇదైతే మా ఇంటి పక్కనేనండి. మా ఇంటి పక్కన మా ప్రహరీ గోడ అమ్మటి నాటుతున్నాము. కానీ వీటిని జాగ్రత్తగా కాపాడుకోవాలండి. గేదెలు తిరుగుతూ ఉంటాయి. పక్కనే రోడ్డు ఉంది చూడండి. ఈ రోడ్డున ఇంకా గేదెలు అనేవి తిరుగుతూ ఉంటాయి. ట్రాక్టర్లని అవని ఇవని అన్నీ తిరుగుతూ ఉంటాయి. మొక్కలను మాత్రం గేదెల నుంచి చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ మొక్కలు మనకి ఇంటికి అందాన్ని, నీడనే కాకుండా ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయండి. ఆరోగ్యాన్ని ఏమిస్తాయి అనుకుంటున్నారా? ఆరోగ్యం అంటే మనకు ఆక్సిజన్ వస్తుంది, ఇంకా అదే కదా ఆరోగ్యం అనుకుంటున్నారా? కాదండి. ఈ మొక్కలకు కాసిన కాయలు షుగర్ ఉన్న వాళ్ళు తింటే మాత్రం బాగా పనిచేస్తాయంటండి. షుగర్ ఉన్న వాళ్ళైతే ఈ కాయలు కోసుకొని ఎక్కువ తింటూ ఉంటారంట. షుగర్కి బాగా ఉపయోగపడతాయి. కాయలైతే నేను ఎప్పుడూ చూడలేదండి. ఇప్పుడు ఎక్కువగా ఇలాంటి మొక్కలే నాటుతున్నారండి. అంతకుముందు వేరే మొక్కలు నాటారు. వాటి గాలి పీల్చుకుంటే మనకు అసలు హెల్త్కు మంచిది కాదంట. దానివల్ల క్యాన్సర్ కూడా వచ్చిందంటండి. ఆ చెట్టుకైతే చిన్న చిన్న కాయల్లాగా పడ్డాయి. ఇంకా ఆ కాయలో గాలి కనుక వాసన కనుక మనం పీల్చుకున్నామంటే ఇంకా అస్సలు మన హెల్త్కు మంచిది కాదంట. అందుకని ఆ మొక్కలన్నీ తీసేపిచ్చారు. క్రెయిన్ పెట్టి ఆ మొక్కలన్నీ తీసేపిచ్చారండి. చాలా పెద్ద మొక్కలైనవి, బాగా పెద్ద పెద్ద ఏర్లు వచ్చేసినాయి. ఇంకా మామూలుగా మనుషుల చేత తీపియాలంటే మాత్రం వల్ల కాదని చెప్పేసి ఇంకా క్రెయిన్ చేత ఆ మొక్కలన్నీ తీసేపిచ్చారు. ఇదిగోండి ఇంకో గుంట తీశారు కదా, అక్కడ ఒక మొక్క నాటారు, ఇక్కడ ఒక మొక్క నాటారు. మా గోడ పక్కనైతే మాత్రం 2 మొక్కలు నాటిచ్చామండి.
మొక్కలైతే మొత్తం 5 మొక్కలు నాటాము. ఇంకా మొక్కలు నాటిన తర్వాత ఈ మొక్కలకి నీళ్లు పోసాము. నాటిన వెంటనే నీళ్లు పోసామండి. నాటేటప్పుడేమో కొన్ని వాటర్ పోసి మొక్క నాటాము. మొక్క నాటిన తర్వాత కూడా ఇంకా కొన్ని వాటర్ పోసాము. ఇదిగోండి గాబుకు మోటార్ వేసి ఇంకా నీళ్లు పట్టేసి పోసాము.
వెళ్తే నీతో సంగతి.
మొక్కలు ఎన్ని మొక్కలు నాటాము, ఎలా నాటాము అన్నీ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ ఒక మొక్క నాటాము. ఈ గోడంపడి ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి, చాలా పూల మొక్కలు ఉన్నాయి. ఇంక ఇదిగోండి ఇక్కడ ఒక మొక్క, ఇంకా దీని పక్కన ఇంకొక మొక్క నాటాము, అది కూడా చూపిస్తాం. మొత్తం ఇదే మొక్కలండి, వేరే మొక్కలు ఏమీ నాటలేదు. అదే కాయలు కాసే మొక్కలు, జామ మొక్కలు, మామిడి మొక్కలు అవైతే మాత్రం ఈ రోడ్డు పక్కన అస్సలు కొంచరండి. పిల్లలైతే మాత్రం అస్సలు కొంచరు. పిందెలు పడ్డాయి అనుకోండి మొత్తం కోసుకుంటా పోతారు. ఈ కాయలు అనుకోండి ఇవి ఓన్లీ షుగర్ పేషెంట్లు వాళ్ళు తింటారంట. కాయలైతే ఎలా ఉంటాయో మాకైతే తెలియదు. ఇంతవరకు మా ఊర్లో అయితే ఎవరు ఈ చెట్లు కూడా వేయలేదండి. ఇప్పుడే ఫస్ట్ టైం వేయటం. కాయలు కాసింది కూడా మేము చూడలేదు, చెప్తే వింటమే కానీ. ఇక్కడ చూడండి పూల చెట్టు ఉంది, పూలు బాగున్నాయి కదా. ఇవైతే అందానికండి, అల్లుకునిద్ది చెట్టు పైకి పైకి అల్లుకొని అలా పూలు పోస్తే బాగా అందంగా చాలా బాగుండిద్ది. ఇక్కడ ఇదిగోండి ఇక్కడ ఇంకొక మొక్క. ఈ మొక్క అయితే మాత్రం బాగా ఉపయోగపడిద్దండి. పక్కనే అరుగుంది కదా, ఇంకా అరుగు మీద కూర్చుంటారు అందరూ చాలామంది. ఎండాకాలంలో అయితే ఇంకా ఎంతసేపు కూర్చున్నా కూడా ఎండ అనేది రాదండి, చాలామంది అక్కడే కూర్చుంటారు. మా ఇంటి దగ్గరే ఆటోలు అవన్నీ వెళ్తూ ఉంటాయి కదండి, ఆటోల కోసం అందరూ వచ్చి అక్కడే కూర్చుంటారు. అంటే కొంచెం సెంటర్ గోడలండి, అందుకని చాలామంది అక్కడే కూర్చుంటారు. ఇదైతే మా గోడ పక్కన చిన్న పూల మొక్క ఒకటి వేసాను. అంతకుముందు అయితే చాలా మొక్కలు వేసానండి, ఏమీ బతకలేదు. కొన్ని మొక్కలైతే బతికినాయి, మందార మొక్క బతికింది, పూలు పూసింది.
కానీ చెప్పాను కదా గేదెలు అవి తిరుగుతూ ఉంటాయని. మందార మొక్క అయితే ఒక ఎద్దు వచ్చేసి కొమ్ములతో లేపేసిందండి, మొత్తం ఏర్లుతో సహా లేపేసింది. ఇంకా అప్పటి నుంచి గోడ పక్కనైతే పూల చెట్లు అనేవి ఏమీ వేయలేదు నేను. అప్పుడైతే చాలా రకాల మొక్కలు వేసానండి. ఈ గోడ బారున మొక్కలు వేసాను, అన్నీ బాగానే బతికినాయి. కాకపోతే గేదెలు మొత్తం పాడు చేసేసినాయి. ఇంక అప్పుడు నుంచి పూల మొక్కలు అలాంటివి అయితే ఏమీ వేయట్లేదండి. ఇంక ఇవనుకోండి పెద్ద మొక్కలే కదా, వీటికి తడిక లాంటివి వేసామంటే ఇంకా గేదెలు కూడా ఏమి చేయవు. నీడకు మాత్రం బాగా ఉపయోగపడతాయండి. ఎండాకాలంలో కూడా బాగా చల్లగా ఉండిద్ది. ఇంటి పక్కన ఇలా ఖాళీ ప్లేస్లు ఉన్న వాళ్ళు వీలైనంత వరకు మొక్కలు నాటుకోండి. మాకు రోడ్డు పక్కన కూడా అన్ని మొక్కలే ఉంటాయండి. బారుకి అన్ని నేరేడు మొక్కలని చాలా రకాల మొక్కలు ఉన్నాయి. ఇంకా మొక్కలన్నీ నాటేసాం కదండి. ఇంకా మన పనిలోకి వచ్చేసాను. ఇంక ఇదిగోండి ఈరోజు బెడ్షీట్ అయితే మార్చేసి బెడ్షీట్ ఇంకా ఉతికేసాను. ఈరోజు అంట్లు పని బట్టల పని మొత్తం ఉదయాన్నే చేసేసానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేయాలంటే చాలా లేట్ అవుతుంది. తర్వాత వీడియో చేసుకోవటం అంతా చాలా రిస్క్గా అనిపిస్తుంది. అందుకని ఈరోజు కొంచెం త్వరగానే నిద్ర లేచేసి ఉదయాన్నే అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసానండి. పని అనేది కొంచెం తేలిగ్గా ఉంది. ఇంక ఈరోజైతే మంచం కూడా deep clean చేస్తున్నానండి. deep clean చేయక కూడా చాలా రోజులు అవుతుంది. నార్మల్గా బెడ్షీట్ తీయటం వేయటం ఇలానే చేస్తున్నా కానీ పరుపు అంతా తీసేసి మంచం కింద అయితే క్లీన్ చేయలేదు. ఇంక ఈరోజు ఒక క్లాత్ తీసుకొని ఈ మంచం మీద కూడా మొత్తం నీట్గా దుమ్ము దులిపేస్తున్నాను. అప్పుడప్పుడు నెలకొక్కసారి ఇలా దులుపుకుంటా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే మంచం అనేది చెదులొచ్చేసి త్వరగా పాడైపోయిద్ది. మన పరుపుకి ఎందుకనో కానీ చాలా ఎక్కువ దుమ్ము వచ్చిద్దండి. పరుపు ఇలా కదిలిస్తేనే చాలు ఎంత దుమ్ము వచ్చేసిద్దో. దీన్నేమో మనం ఏమో ఉతకలేము, ఇంకా దీన్ని ఇలాగే ఉంచడం. అందుకనే ఇంకా బెడ్షీట్ మార్చినప్పుడల్లా ఒక క్లాత్ తీసుకొని ఈ పరుపు మీద ఉన్న దుమ్మంతా దులుపుతూ ఉంటాను. ఎంత దులిపినా సరే మళ్ళీ బెడ్షీట్ మార్చేటప్పటికి ఎంత దుమ్ము వచ్చేసిద్దోనండి. పరుపుకు మాత్రం దుమ్ము అనేది చాలా ఎక్కువగా ఉండిద్ది. ఇంకా అటువైపున ఇటువైపున రెండు వైపున దుమ్ము అనేది దులిపేశానండి. పరుపు అనేది ఒక పక్కకు పట్టుకొని ఇంకా చెక్క మీద మంచం చెక్క ఉంటుంది కదా, ఆ చెక్క మీద ఉన్న దుమ్మంతా దులిపేస్తాను. ఇంక ఇదిగోండి బెడ్షీట్ అయితే వేశాను. బెడ్షీట్కి ముందే పిన్నీసులు పెట్టుకున్నానండి. నేను బెడ్షీట్ మార్చినప్పుడల్లా తప్పనిసరిగా పిన్నీసులు పెట్టుకొని బెడ్షీట్ వేస్తాను. ఎందుకంటే బెడ్షీట్ అనేది కదలకుండా ఉండిద్ది. ఇది హాలే కాబట్టి పిల్లలు ఎక్కి తొక్కి ఇంకా మామూలుగా ఉండదండి. టీవీలు చూస్తా మా ఇంట్లో వాళ్ళందరం ఇక్కడే కూర్చుంటాం. అందుకనే బెడ్షీట్ వేసేటప్పుడు మాత్రం పిన్నీసులు అవి పెట్టుకొని పర్ఫెక్ట్గా వేసుకుంటాను. కొంచెం లేట్ అయినా సరే పర్ఫెక్ట్గా వేసుకుంటానండి. ప్రతిరోజు మళ్ళీ దీన్ని తీసి వేసే పని లేకుండా ఉండిద్దిలే అని వేసేటప్పుడే కొంచెం జాగ్రత్తగా నీట్గా వేసుకుంటాను.
బెడ్షీట్ క్లాతులు కూడా తల వైపున కొంచెం ఎక్కువ క్లాత్ వేశానండి, ఇటువైపునేమో కొంచెం తక్కువ క్లాత్ వేశాను. ఎందుకంటే మనం ఇటువైపున కూర్చొని ఉంటాం కదా, మనం లేచినప్పుడు జరిగినప్పుడు క్లాత్ అనేది ఇటువైపుకు వచ్చేసిద్ది. అందుకనే ఇటువైపున తక్కువ క్లాత్ వేసుకుంటాను. మంచానికి అటువైపున కిటికీ ఉంది చూడండి, అటువైపునేమో ఎక్కువ క్లాత్ వేసుకుంటాను, ఇటువైపున తక్కువ క్లాత్ వేసుకుంటాను. మనం కూర్చున్నప్పుడు జరుగుతూ వచ్చింది కదా, అందుకోసం. ఇదిగోండి బెడ్షీట్ అనేది ముడతలు లేకుండా ఈ విధంగా నీట్గా వేశాను. వేసినప్పుడు చూస్తే మాత్రం ఎంత అందంగా అనిపించిద్దోనండి. రోజు ఇలానే ఉంటే బాగుండు బెడ్షీట్ అనిపించిద్ది. కాకపోతే రోజు ఇలానే ఉంటుందండి, వాడే కొద్దీ వాడే కొద్దీ మురికి పట్టేసిద్ది. పిల్లలు ఎక్కి తొక్కుతూ ఉంటారు కదా, కొంచెం జరుగుతూ ఉండిద్ది. ఇదేనండి ఈరోజు వీడియో. మేము నాటిన కొన్ని మొక్కలు, నేను మార్చిన బెడ్షీట్.